నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కష్టపడి ఆర్మీ ఉద్యోగాన్ని సంపాదించాడు. బెంగళూరులో శిక్షణ కూడా తీసుకున్నాడు. ఉద్యోగానికి సంబంధించిన పోస్టింగ్ ఆర్డర్ కూడా వచ్చింది. హుర్రే అనుకున్న సమయంలో ఊరికొచ్చాడు. ఇక్కడే ఒక ట్విస్ట్ వచ్చింది. ఆర్మీ ఉద్యోగం అంత సులువుగా రాదు. దేశానికి సేవ చేయాలన్న తపనతో పాటు ఎంతో కష్టపడితే తప్ప మానసికంగా శారీరకంగా కూడా దృఢంగా ఉండాల్సిందే. అలాంటి వారినే వరిస్తూ ఉంటుంది జవాన్ కొలువు. పుట్టి పెరిగిన ఊరికి, కుటుంబానికి, ముఖ్యంగా తల్లిదండ్రులకు దూరంగా ఉండాల్సి వస్తుందని తెలిసినా కూడా సైన్యంలో చేరి దేశానికి సేవ చేయాలనుకుంటూ ఉంటారు. ఈ ఉద్యోగంలో ఎప్పుడు చేస్తామో తెలియదు. అయినప్పటికీ కూడా యుద్ధం చేస్తూ జవాన్గా మరణిస్తే ఆ గౌరవం వేరని భావిస్తుంటారు. చింటూ కూడా ఆర్మీ జవాన్ కావాలని కలలు కన్నాడు. ఆ కలలను సాకారం చేసుకున్నాడు. మరికొన్ని రోజుల్లో ఉద్యోగంలో జాయిన్ కావాల్సి ఉంది. అంతలో ప్రేమ కాటుకు బలయ్యాడు. ప్రేమించిన యువతి కాదందని తల్లిదండ్రులకు పుత్రశోకాన్ని మిగిల్చాడా జవాన్. ఈ ఘటన వికారాబాద్ జిల్లాలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే దోమ మండలం కొత్తపల్లి గ్రామానికి చెందిన చింటూ అనే యువకుడు రెండు వేల ఇరవై మూడులో ఇండియన్ ఆర్మీకి సెలెక్ట్ అయ్యాడు. ఇటీవల బెంగళూరులో శిక్షణ పూర్తి చేసుకున్నాడు. అతడికి గుజరాత్లో పోస్టింగ్ ఇచ్చారు. మరికొన్ని రోజుల్లో ఉద్యోగంలో చేరాల్సి ఉండగా సెలవులపై సొంతూరుకొచ్చాడు. అక్కడ తాను ఎప్పటి నుండో ప్రేమిస్తున్న అమ్మాయి ముందు తన లవ్ ప్రపోజల్ ఉంచాడు. ఉద్యోగానికి వెళ్తే తిరిగి ఎప్పటికొస్తానో అన్న ఉద్దేశంతో తన ప్రేమను వ్యక్తపరిచాడు. అయితే ఆ అమ్మాయి అతడి లవ్ యాక్సెప్ట్ చేయలేదు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. తన వ్యవసాయ పొలంలో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. స్థానికులు చూసి తల్లిదండ్రులకు సమాచారం అందించారు. వెంటనే పోలీసులకు సమాచారం చేరవేశారు. చేతికొచ్చిన కొడుకు బలవన్ మరణానికి పాల్పడటంపై కన్నీరు మున్నీరయ్యారు పేరెంట్స్. ఓ అమ్మాయి కోసం తల్లిదండ్రులకు వేదన మిగిల్చాడు కొడుకు చింటూ. జవాన్గా తిరిగి వచ్చాడని అనుకుంటే ఇప్పుడు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడని తెలిసి తట్టుకోలేకపోతున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్ట్మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఆర్మీకి ఎంపికైనప్పుడు ఎంతో సంతోషించిన స్నేహితులు సైతం అతన్ని ఇలా చూసి కంట తడి పెట్టుకుంటున్నారు. ప్రియురాలు ప్రేమను తిరస్కరించిందని జవాన్ ఆత్మహత్య చేసుకోవడం స్థానికంగా విషాదం నెలకొంది.